చాలా మందికి బల్లారాధన అనే విలువ తెలియదు. క్రీస్తు యేసు రక్తంలో శరీరంలో పాలు పొందే విలువ చాలా మందికి తెలియక చాలా నిర్లక్ష్యం. ఏముందిలే, ఈ నెల కాకపోతే వచ్చే నెల, ఇంకో వేరే స్థలానికి పోతే ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తారు కదా, అక్కడ పోయి తీసుకుందాంలే. బల్ల ఎక్కడ పడితే అక్కడ తీసుకునేది కాదు. ఆయన రక్తం ఎలా పడితే అలా తీసుకునేది కాదు. శుద్ధీకరణ లేకుండా తీసుకునేది కాదు. మోకాల మీద ఉండకుండా మనం ఏదో కూర్చొని ఏదో భోజనాల దగ్గర కూర్చున్నట్టుగా కూర్చొని తీసుకునేది కాదు. దానికి ఒక మర్యాద, ఒక విలువ ఉంది. యేసు క్రీస్తు రక్తం పరిశుద్ధమైన రక్తం, ప్రతి పాపిని కడగగలిగిన రక్తం. యూదా చెడ్డ ఆలోచనలతో ఆయన రక్తంలో పాలు పొందినాడు. ఏమైనాడు? ఉరి తీసుకున్నాడా? యేసు క్రీస్తు రక్తం ఒకని పరిశుద్ధునిగా మార్చగలిగినది, ఒకని ఉగ్రత నుండి తప్పించగలిగినది. అదే యేసు క్రీస్తు రక్తాన్ని సరైన రీతిలో గాని పాలు పొందకపోతే, తీసుకోకపోతే వాడిని ఉరి శిక్షగా మారుతుంది. ఇంత ఇచ్చేదానికి ఇన్ని మాటలా అని మీరు అనుకోవద్దు. ఇంతే గాని అది ఉరితాడవచ్చు, అది దీవెనకరంగా మార్చొచ్చు. దేనితోనైనా తమాషా వేయొచ్చు, కానీ ఆయన రక్తంతో, ఆయన శరీరంతో, బల్లారాధనతో తమాషా వేయకూడదు. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. మంచి మనస్సాక్షితో, మంచి హృదయముతో, యథార్థమైన హృదయముతో ఆయన రక్తములో పాలు పొందితే ఆయన రక్తం మనల్ని నీతిమంతులుగా మారుస్తుంది. మనస్సాక్షి సరిగా లేకుండా, హృదయం సరిగా లేకుండా, మాటలు సరిగా లేకుండా, ఇంట్లో భార్య భర్తల మధ్యలో గొడవలు పెట్టుకొని నోటి నిండా బూతులు మాట్లాడి ఇక్కడికొచ్చి రక్తంలో పాలు పొందితే అదే రక్తం నీకు ఉరిగా మారుతుంది. ఆయన రక్తంలో పాలు పొందే వాళ్ళు అశ్రద్ధగా పాలు పొందొద్దు, నిర్లక్ష్యంగా పాలు పొందొద్దు, అపవిత్రమైన చేతులతో పాలు పొందొద్దు, మనస్సాక్షిని సరి చేసుకోకుండా, హృదయాన్ని సరి చేసుకోకుండా పాలు పొందొద్దు.
Download ShareChat.